మీరు యూట్యూబ్ ఛానల్లో పెట్టడమే దరిద్రం. మనుషులు వినడం లేదు ఇప్పుడు రెండు మాటలు.
ఏ పలకనే పలుకుంటా అంటే బాగా ఏదో ఏదో అంటే ఏదో ఓ
చెప్పిన మాట ఎన్నే అనుకుంటా నువ్వు.
ఏమొత్తారు పొద్దున్న నువ్వు ఏంటి చేస్తున్నావా?
నీకు జ్వరం తగ్గినది.
ఆ తగ్గింది.
ఇప్పుడు ఫోన్ చేసినాడు రమ్మని.
ఎవరు
ఆడే
వారా? ఏమన్నా
బాగా పడుకోండి అంటే ఇంట్లో, బాగా పడుకోండి అంటే ఇంట్లో.
ఇంకేమన్నా
ఇప్పుడు ఆడొస్తాను రా అని చెప్తాను ఆయన.
నిన్నంతా అడిగినాడా? అది ముప్పై రోజులు ఎడలు ఉంటే బాగుండేది.
ఆడ ఇది ఎడలు పుట్ట పెరకద్దా
అది ఎడపోతుంది అంత జిగరాలంగా. ఇంటికి వచ్చిన
కట్టాల్సింది
అట్టే పట్టుకొని విడిచాం.
దానికి కూడా కట్టాల్సిందయ్యా.
కట్టకపోయినా అట్టే పట్టుకొని ఇడ్జాం. మళ్ళా కట్టి అంతా
లేకపోతే అట్లే
దీడ తాడు ఉందిలే
తాడు ఊసిపోతుంటదిలేనా.
ఇదిరా.
కట్టుకుంటే కుదరదులే. నీకు అన్నీ అంటే ఎగిరి ఎగిరి వస్తా.
అది ఉంటుంది మామ ఔషధి, అది పెట్టు మామ.
ఉండదు, గట్టి కట్ట అయితే
అదా అది పెట్టు, ఆ కట్ట పెట్టు.
గట్టి కట్టాలి
పీకితే ఇద్దరు బలం పట్టే అంటదియా.
ఆహా, వెనకాల ఉంది చూడు గట్టి కట్ట, వెనకాల గట్టి.
అది ఇంకా ఖాళీనే కదా కట్టకుందినా.
అది ఆ కట్ట గట్టిగా ఉంది చూడు.
దానికి వస్తామని
అది కాదు ఇంకోటి.
అది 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 పోయి ఆ పక్కది.
అది వెనుక
అదైతే గట్టిగా ఉంటుంది పోదు.
అది కూడా పడుతుంది.
దాంట్లో ఉంట పెట్టు,
రా
దాంతో పట్టదు, యాయి పట్టవు దీంతో, అది కానీ పట్టదు.
ఇది అది పడుతుందిలే.
దానికి పెట్టిన కట్ట రెండు.
జిగరాలు నిన్న పట్టాలంటే
ఆ గట్టి గట్టి దీనికి వేసి ఒక రోజు
ఇదేంటి పోయి ఇది జిగిరితే సరిపోతుంది.
ఇది చుట్టుకుంటుంది.
అయితే ఈ కట్టింది
ఇదేం బాగానే ఉంది కదా ఇదే.
అది.
ఇరిగిపోతుందండి, ఇదేదో గట్టిగా ఉంటే
అంటకట్టండి కానివ్వండి పని కొట్టుకుతుంది. అయిపోయిన అంటకట్టారా?
ఏమి
అమ్మి ఆడుంటుందిలేనా?
యాడికంట కట్టాలా, ఎవరికంట కట్టాలా?
దానికి
దాన్ని దాన్ని
దాని మీద కూర్చోబెడతా అట.
ఆయన ఉంటాయా?
ఉండదులేనా?
వాళ్ళ అమ్మనే కూర్చుంటే ఆమె కూర్చుంటుంది.
సాపవే వాళ్ళమ్మని ఎత్తే నువ్వు ఈడు చూద్దాం.
ప్లీజ్ లైక్ ఫ్రెండ్స్.
కాదు, నువ్వు కూర్చుంటే ఆమె కూర్చుంటుంది, ఆమె కూర్చుంటుంది.
లైవ్లో ఉండే ప్రతి ఒక్కరు ఒకసారి స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఆ?
తిరిగిపోతుంది నా.
ఎటా కొడవలు లేదు కదా.
నిమ్మకాయలు లేవంటే ఒప్పుకోలే,
లైవ్లో ఉండే ప్రతి ఒక్కరు ఒక్కసారి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఆ? లెక్క లేదంటే ఒప్పుకోలే,
ఎవరు ఆయన?
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి
ఆ?
ఆ.
ఫ్రెండ్స్.
ఏ- ఏది లేదన్నా ఒప్పుకోలే జనాలు. ఈ దీంట్లో చూసి చెప్తాను రోళ్ళు, ఏ అది చేస్తాడు నిమ్మకాయలు లోడు ఎత్తాడు అన్ని అబద్ధాలు చెబుతాను అంటారు.
అది ఎప్పుడో ఎట్టే అంట.
ఒక్కసారి స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్.
వంకాయలు వంకాయలు కోయలే మరి, వంకాయలు పోతున్నా, వంకాయలు వస్తున్నాయి మరి, వంకాయలు అవుతుంది.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please like and support friends.
వాళ్ళు చదువుకున్న వాళ్ళు డేట్ చూస్తారమ్మా. ఇప్పుడు
లైవ్లో ఉండే ప్రతి ఒక్కరు ఒక్కసారి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇది జరగదు నేనా?
ఏంది బెది ఏమన్నా
కొడవలు దానా.
అదే ఇందాక పట్టింది కదా,
అది పోలే, ఇరిగిపోతుంది.
కొద పడుతుంది కదా అవి.
అది
ఇది
తాడకా
ఇది
పడుతుంది, డబల్ రావాలేమో నేనా?
రావాలా
లైవ్లో ఉండే ప్రతి ఒక్కరు ఒక్కసారి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
దానికి
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఒకటే ఇంటనా వీడికి వచ్చేస్తా.
మధ్యలో కూడా తగినారక్క.
ఆహా,
మాకు అర్థాలు ఉంటేనే బాగుండు.
యాడో ఇలాంటి చేద్దాం రాదండి.
అట్లేనా అటమ్మా.
అది ఆడుంటుందా?
కొడవలు తెచ్చుకుంటే చెప్పు.
కానీ బో బో అట్లనే చేసుకుందాం బా. సరేనా?
లైవ్లో ఉండే ప్రతి ఒక్కరు ఒక్కసారి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి friends.
అట్లనే
Please like and support. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కానీ
మా కోడళ్ళ పనులు ఏం చేసేది లేదు, వాళ్ళు ఇళ్ళకన్నా అంటారు, నేను కూడా ఒప్పుకోలే.
పని చేస్తున్నారు.
అవన్నీ చేస్తాండ్రు, ఈ చెందుతాండ్రు, ఏంటి అవన్నీ అంటాను.
నిజమేలేమ్మా, అబద్ధమా?
లైవ్లో ఉండే ప్రతి ఒక్కరు ఒక్కసారి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి friends.
ఏమి లేదు.
Please like and support friends.
సాప రావాలనా?
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సాప రావాలనా?
కాపేస్తే మెత్తగా ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
కాదులే, అది తెచ్చినా కాదు.
అవి ఆడుంటుంది.
అట్లా కంటే రెడీ చేసుకో, అవరి పెట్టము.
సరేలే,
ఉండు పట్టుకోవచ్చు.
అదే సెటిల్లో ఉంది చూడు.
లైవ్లో ఉండే ప్రతి ఒక్కరు ఒక్కసారి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్
చెట్లో చూడు,
అది ఏడుంటుంది?
చేయండి friends. Please like and support.
లేకంటే డబుల్ రావాలి కదా, ఒక వారకల రా మళ్ళీ ఇంకో ఇట్ట వచ్చాం.
డబలు ఓయ్ ఎప్పుడు అది కా డబలు.
వారం ఇద్దరు సమానంగా పోండి.
దీని లోపలికి రావాలన్నా ఏమన్నా?
ఎన్నది నాకు ఉంది మేడం? చూడరా ఏంటి ఇది? ఇది
సొట్ట విని అటు కడితే.
అది ఆ పాట అయితే ఉంటుంది.
ఇంకో దారం దగ్గర
ఆడ ఆడుంది తొట్టికాడ దీనిది
ఏంది
లైవ్లో ఉండే ప్రతి ఒక్కరు ఒక్కసారి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
ముందుది.
తేపక
తొట్టికాడ ఉంది అయ్యా.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please like subscribe friends.
ఎవరన్నా ఇల్లు ఇది పెట్టారో దాని మీద కూర్చోబెడితే పిల్లలు నవ్వుతారు. పిల్లలు కూడా చేస్తాంటారు చూడు అంటారేమో.
వాళ్ళు నీతో అనేవాళ్ళు, పిల్లలతో కూడా చెప్తాను కదా వెంకటేశ్వర అంటారు.
అట్ట కాదులే, ఎవరన్నా చూసినా బాగుండదులే.
ఒక్కసారి స్క్రీన్ పైన
పడతారన్నా
ఏం డబ్బులు పట్టేది
డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు ఎత్తకుంటే ఏం డబ్బులు పడతారు?
Please like and support friends.
ఏం డబ్బులు పట్టేదా? మీరు ఎత్తుకుంటే సరిపోయా? గుర్తుపెట్టు,
ఏదో పట్టుకొని మరీ తెచ్చింది.
బాగా గుర్తుపెట్టు. ఆనుకోని ఇది ఆనుకోని
లైవ్లో ఉండే వాళ్ళు ఒక్కసారి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. Please like.
ఆనుకోని ఉందా?
అనుకునే ఉంది.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఈడ్చుకుంటా పోతారు నాన్న, అట అడ్డం మేము అట అట
ఏ ఏడు కుట్టుకోదు,
ఒక్కసారి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఈడ్చుకుంటా పోతారు నిన్ను. బాగుంటది మా.
ఇది కుట్టుకుంటుందా? ఏడా పుణకలు పడుతుంది.
ఏడ్చాదులే మీ ఉండదు, ఉండదులే మాది
అది అట్లనే మేలు,
ఈడుకుంటా పోతే గుమ్ముంటా.
ఉండదులే. యాడుంటుంది
అట్లనే మేలు.
ఒకటే
ఉండదులే నేనా.
నీళ్ళే కొంచెంసేపు వేస్తే
మళ్ళీ రాత్రి ప్రశాంతంగా పనుకుంటారట.
కొంచెంసేపు వేస్తే
నాయన
ఒక్కసారి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
అయిపోయిందే.
మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఏంది వెంకటేశ్ పిల్లలతో
మీరు ఈమెకి ఎత్తకాకంట్రా,
వాడు ఐదుకే పెట్టినాడా?
ఈమెకి ఎత్తకాకండి,
రాత్రి రాత్రి ఆడుచుకునే ప్రశాంతంగా పనుకుంటుంది. తీసే నేనా ఉండదు కానీ.
ఓకే డన్.
అన్నీ కొత్తగా
ఎత్తకాకండి, ఎత్తకాకండి.
ఒక్కసారి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
వాడు చక్కగా పెట్టిందిలే మీకు.
బాయ్ నాన్న,
కింద పడి పడే.
బాయ్ తిన్నాడు.
మూదు
నువ్వు పోతాను ముందు.
ఉండవులే నేనా. ఒక్కసారి స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైవ్లో ఉండే వాళ్ళు.
ఒక వారం ఈ వారం చేస్తున్నావా?
వారమా అది దాంతో మళ్ళీ చూస్తాం.
ఇదంతా నేను పలుగు ఇదా పదహైదు వందల పదహైదు వందలు ఫ్రెండ్స్.
నువ్వు అట్ట బారా, ఆడ ఇసురుగా ఉంది కదా ఆ పక్క నువ్వు ఏమిటి దానికి అదే చెట్టులో పక్క బా కొండ పట్టుకొని
ఒక్కసారి స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్.
వాడు అట్ట పీక్కొని పోతాడు,
నువ్వు ఇచ్చేనే రా రంగరవ్వా.
ఇట్టనే పోతానా?
నన్నే ఇటు వస్తాను నేను.
లే నువ్వు ఒకరో అట్ట పో బా.
I mean
ఏమి నువ్వు అక్కడ ఉండు మా ముందు పక్క.
ఎక్కడ దొరుకుతుంది
రైట్
ఇది? మా ఎల ఎలక్ట్రికల్ షాప్లో కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్.
అదే అది ఏమిది
ఎద్దులకు సంబంధించి ఈ గోళాలు, పారలు అవన్నీ దొరుకుతాయి కదా, అక్కడ దొరుకుతాయి.
సరిపోతుంది మీ బరువు ఏమో మన
ఇప్పుడు ఎట్టెత్తుతావు?
ఆ,
దీనినా
చెప్పుకుంటాను నేను మూతుకుంటున్నా కంటికి చెప్పుకుంటానేమో.
తీసుకో ఎత్తుకో.
కరుణాకర్ గారు ఎలక్ట్రికల్ షాపుకు సంబంధించి ఎద్దులకు సంబంధించి ఇవి మోగుతాళ్ళు, ఈ పారలు, గంపలు ఇవి దొరుకుతాయి కదా, ఆ ప్లేస్లో దొరుకుతుందండి. ఒక్కసారి అందరూ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఏదో అత్త ఆడ పోయింది, పోయింది అత్త.
యాడ ఆయమ్మ అయితే ఒక రకం ఉంటుందేమో అనుకోవచ్చు.
ఏసి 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 పెడతారు.
ఇదేనయ్యా
అదేనా?
అదే
ఒక్కసారి అందరూ లైవ్లో ఉండే వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక రవ్వ కట్టెని దొక్కగా కావాలంటే రెండు పెరుక్కోండి ఒక రవ్వ
కాడేమైంది? ఓయ్యా
చెట్లు దొక్కకుండా అది
ఓయ్యా యో కాడేమి?
ఏంటా?
ఒక్కసారి అందరూ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్
కాడేమి?
రెండు కాళ్ళ బదులు ఒక కాడు వచ్చినా మేలే కదా అని.
ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ లైవ్లో ఉండే వాళ్ళు.
రెండు కాళ్ళ మొన్న ఒకటే కదా వచ్చింది.
రెండంటేనే రెండంటే అబ్బా
మాది చిత్తూరు, మాది కడప డిస్టిక్ అండి. కడప డిస్టిక్ వేంపల్లె.
అదేమి
ఇక్కడ మచ్చుగా ఉన్నాయి, ఉంటాయి చిత్తూరులో కూడా.
ఏమన్నా
కదలే.
ఈ మనకు ఇంకా ఇవే కాదు, పొలానికి సంబంధించి ఇంకా రకరకాలు సంబంధించినవి కూడా ఉన్నాయి ఇక్కడ.
ఏంటి దేవుడు కట్టి ఆ మూల.
గోధులు వేసుకొని పార మాదిరి దంత మాదిరి ఉండేవి కూడా ఉన్నాయి.
ఆ, ఆ.
ఒక్కసారి లైవ్లో ఉండే వాళ్ళు డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు చూసుకోండి, ఏడపోతే చక్కగా వస్తుందని ఉండు చెప్తా. ఒకరోజు జరగేసుకోరా నువ్వు, సరిపోరా నువ్వు.
ఇప్పుడు ఒక్కొక్క దాంట్లో రెండు సార్లు రావాలి నువ్వు.
ఆ.
లైవ్లో ఉండే ప్రతి ఒక్కరు ఒక్కసారి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ రోజు ఒకసారే కదా వచ్చింది.
ఆ రోజు ఒకటే.
ఏమది?
కట్టే జిగురు పెంచి బాగుంటుంది.
యాది?
ఇరిగిపోయిందా?
లైవ్లో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక్కసారి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
పోయినా ఒకటి సంబంధం లే, రాయి.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయ్యా కట్టే యాన్నో వేసింది ఆయన యా మూల వేసినావు.
గట్టిగా వచ్చిందేమో. ఈ తగ్గున అట్ట కడుతుంది ఇది.
ఏ?
ఇక్కడ నీళ్ళు అక్కడ నుంచి కొంచెం కొంచెం అట్ట కట్టినట్టుంది కింద కూడా. వేరుశనగలో ఉపయోగపడుతుందా? అది గ్యాప్ను బట్టి వాడుకోవాలి బ్రో. ఇది రివర్స్ పలుగు వేసి వాడుకోవచ్చు బ్రో. వేరుశనగలో గ్యాప్ సరిపోతుంది. ఇప్పుడు ఇది పైకి పలుగులు ఉంటాయి కదా, అవి ఈ రివర్స్లో వేసి వాడుకోవచ్చు.
మెసేజ్ పెడతాను.
లైవ్లో ఉండే ప్రతి ఒక్కరు ఒక్కసారి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
వాళ్ళు బాగా అంటే
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
బాగా చెప్తాను, ఇదంతా ఇదంతా అని మెసేజ్ పెడతారు. మనం మాట్లాడేదంతా వాళ్ళకి వినపడుతుంది.
వరం చూస్తాం మాట్లాడేది టీవీలో మాదిరి వాళ్ళకి,
ఒక్కసారి లైవ్లో ఉండాలి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
కానీ వాళ్ళు మాట్లాడేది మాట్లాడేది మనకి వినపరాదు, ఊరికి మెసేజ్ కనపడుతుంది.
అవతల బున్న. ఒక్కసారి లైవ్లో ఉండాలి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
ఏమి నిన్ను ఇస్తారు వాళ్ళు.
రాయి
ఉమ్, చిన్న రాయి ఆ వారికి బినాకు పెడదాం.
ఏదో ఒకటి పెట్టాలి నేను. ఆ పక్క ఉంటాయిరా, ఆ పక్క పోతుంటాయిరా.
మీరు తీర్చుకుంటే మంచిది.
ఈడ పట్టుకున్నా ఒకసారి
అటు
పక్కన.
ఆడ నీకు బరువు ఉంటే నీకు అంత ఇబ్బంది ఉండదు. నిన్న
తగినంత తగినట్టు ఎంత కింద కనుక్కోవాలా ఏంది కదా
ఎంత కిందికంటే ఇంకా వంగాలి ఇట్లా.
లైవ్లో ఉండే వాళ్ళు ఒక్కసారి స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్.
అన్నీ కుదురుకొని మాట్లాడరా. ఎందుకు ఊరక చోట్ల పడతావా? అన్ని కుదరని రాయిది తీసురా.
ఇంకొంచెం ముందుకు పోనా,
ఎటోటి ఆడదానికి వచ్చే ఆ పక్క మంచి రాళ్ళు ఉన్నాయి, నేను ఏదో ఒకటి పెట్టుకోవచ్చు చిన్నగా. ఎటోటి
అంతలేక ఈడు బో చెమ్మడతాడు. వాళ్ళకి మొత్తం కుదిరిచ్చేది ఇటు పోతాను సార్, ఇవి బాగుంది అంటే సరే, ఏమి తప్పులు ఆడిపోతాడో ఏం పాడో.
తెగలమ్మా.
ఏటి కారిపోతుంది
ఆడుండాయి ఉన్నా ఏమన్నా పనికొస్తామో.
నా దాంట్లో ఏమన్నా దగ్గర ఆ పక్క చూద్దాం.
ఒక్కసారి లైవ్లో ఉండేవాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
ఆ పక్క అయితే అక్కడ యాయో ఒకటి దొరుకుతాయి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నిన్న
సరే.
లైవ్లో ఉండే ఒక్కసారి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
ఇప్పుడు
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఒక లెవెల్తో నడచాల, ఈ పక్కన ఆ పక్కన ఏమైనా ఒక లెవెల్తో నడిస్తే సరిపోతుంది. ఎద్దల కంటే ఘోరంగా పోతాడంటే ఎవడు పట్టుకుంటాడు?
అవి కట్టె నువ్వు చంపుదన్నా వేసుకున్నా వంగలేక
ఇట్లా కాదు, ఈ వారం పోయేటప్పుడు ఈడ పోవాలి మనిషి ఇట్లా, ఆ వారం పోయేటప్పుడు ఆ పక్క పోవాలా.
ఆడ పట్టుకో. ఈ కట్టెతో రావడంలే, కట్టె వస్తుంది.
ఏ కట్టే ఎందుకు రాదు?
ఇది ఇట్లా ఇట్లా ఊగుతానులే,
పట్టుకో చెప్తా, పట్టుకో పట్టుకో పట్టుకో,
ఇది ఇట్లా ఇట్లా ఊగుతానులే నేను.
ఎట్ట ఊగదులే, పట్టుకో.
లైవ్లో ఉండే ఒక్కసారి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని తిరిగిపోతుంది మన కట్టే
ఏం పెరగదులే, వద్దు కానీ నువ్వు చెట్లకు పోకుండా పెట్టుకో.
ఉంగుతుంది.
చెట్లకు పోకుండా ఏ చెట్లకు వస్తుందా?
వస్తుంది. మీరు ఆ పక్కల ఆ పక్క నువ్వు పోతే వస్తుంది. ఇప్పుడు ఈ పక్క పోతుంటే రాలే.
ఉండు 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 చెప్తా. నువ్వు ఆట కూడా పట్టుకో. అని అడిగడ్డ నన్ను అడిగడ్డ అట్టి అడిగడ్డ ఐదు పోతుంది
బొక్కలు పట్టు.
పోతుంది కింద కింద రాళ్ళు పట్టుకొని.
ఇంకా తీయలేదు.
లైవ్లో ఉండే వాళ్ళు ఒక్కసారి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇది ఇప్పుడు కావాలంటే
మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
అయితే
Please like support friends. కడ్డీ ఒకటి వాటర్.
ఇక్కడ సరిపోతుందే?
పోతుంది,
నువ్వే పట్టుకో. ఉంటుంది ఇదేమో
సరిపోతుంది.
నారాయణప్ప హాయ్ అండి. నారాయణప్ప గారు హాయ్ హాయ్ సార్. లైవ్లో ఉండే ప్రతి ఒక్కరు ఒక్కసారి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ రాజ్ కుమార్ గారు, హాయ్.